అందరికీ హార్ట్ఫుల్ welcome. ఇది మీ G&L Learning Zone channel. ఇక్కడ మీరు modern career options, tech hacks, freelancing, AI future గురించి తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇది ఫ్రెండ్ చెప్పే విధంగా నేర్పించే ఛానల్. Degree లేదని నిరాశపడవద్దు. ఫ్రీలాన్సింగ్లో వేలల్లో సంపాదిస్తున్న యువత ఇప్పుడు మన మధ్యే ఉంది. ఫైవర్, అప్వర్క్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా voice over, video editing, Python, design, ఏ స్కిల్ అయినా చాలు. పని ఇంట్లోనే, క్లయింట్స్ అమెరికా, యూరప్ నుంచి. ఇది మామూలు ఉద్యోగం కాదు తమ్ముడు, ఇది ఫ్యూచర్. ఇప్పటి కెరీర్ సంభాషణల్లో కింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కోడింగ్ రాకపోయినా AI tools, prompt engineering, AI content creation trending jobs. నీకు క్రియేటివిటీ ఉందా? స్మార్ట్ ఫోన్ వాడుతావా? చాలు, నీ ఇన్కమ్ స్టార్ట్ చేయొచ్చు. ఇదే G&L Learning Zone మీకు చెప్పబోయే దారులు. ఇంతవరకు చూశారు కదా, ఇప్పుడు మీ టర్న్. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది. ఒక్క రైట్ నాలెడ్జ్ మీ ఫ్యూచర్ మార్చగలదు. ఇప్పుడే G&L Learning జోన్కి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు నెక్స్ట్ లెవెల్ కెరీర్ మొదలుపెట్టబోతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఫ్రీలాన్సింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత ఎర్న్ చేయొచ్చు, అన్ని డీటెయిల్స్ చెప్తాను. మిస్ అవ్వకండి.